Navata టీవీకి స్వాగతం.
IIT-JEE NEET పరీక్షలకు వెళ్లే విద్యార్థులకు అవగాహన సదస్సు. కాకినాడ జిల్లా కోటనందూరులో IIT-JEE నీట్కు వెళ్లాలి అనుకునే విద్యార్థులకు ఉచిత అవగాహన సదస్సు ఈ నెల 27వ తేదీ గురువారం సాయంత్రం 4 గంటలకు శివదుర్గ ఫంక్షన్ హాల్ కోటనందూరులో జరుగుతుందని AVM కోచింగ్ సెంటర్ అధినేత అల్లు విష్ణుమూర్తి తెలియజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో ఉండే విద్యార్థులు జాతీయ స్థాయిలో జరిగే ఇంజనీరింగ్ మెడికల్ విద్యకు వెళ్లాలి అని కోరుకున్న వారికి ఈ అవగాహన సదస్సుకు హాజరైతే వారి భవిష్యత్తును ఏ విధంగా రూపొందించుకోవాలో తెలుస్తుందని, ఈ సదస్సుకు ఐఐటి ప్రొఫెసర్లు వచ్చి వివరాలు తెలియజేస్తారని తెలియజేశారు. కార్పొరేట్ కాలేజీ వారిలా కాకుండా ఫీజులు వసూలు చేయకుండా ఉచితంగా సదస్సు నిర్వహిస్తున్నామని, హైదరాబాద్ వారిచే నిర్వహిస్తున్న ఈ సదస్సు AVM కోచింగ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో జరుగుతుందని, విద్యార్థులందరూ పాల్గొని మీ భవిష్యత్తుకు మంచి పునాదులు వేసుకోవాలని తెలియజేశారు.
కోటనందూరు మండల పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఒక గొప్ప సువర్ణ అవకాశం. కార్పొరేట్ కాలేజీలకి ప్రతి కార్పొరేట్ కాలేజీ, ప్రతి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు ప్రజెంట్ IIT NEET foundation మీద రన్ అవుతున్నాయి. ఇందుకే ఐఐటి అంటే ఏంటి, నీట్ అంటే ఏంటి, ఆ ఐఐటికి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ ఏంటి, నీట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఇవి మన గ్రామీణ ప్రాంత విద్యార్థులకి చాలా మందికి తెలియట్లేదు. అయితే ఈ ప్రోగ్రాం మీద అవగాహన కల్పించడం కోసం హైదరాబాద్ శ్రీ అభిద సంస్థ వారు మన కోటనందూరు పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి కోటనందూరు, నాతవరం, తుని, రౌతులపూడి మండల పరిసర గ్రామాల్లో ఉండేటువంటి గ్రామాలందరికీ కూడా అవగాహన కల్పించాలి అనేటువంటి దృక్పథంతో ఈ ప్రోగ్రాంని ఏర్పాటు చేస్తున్నారు. యాక్చువల్గా కార్పొరేట్ కాలేజీలన్నీ కూడా కేవలం ఐఐటి ప్రోగ్రాం మీద ఎంట్రీ ఫీజుగా 500 నుంచి 300 రూపాయలు వసూలు చేసి ప్రోగ్రామ్ని అనౌన్స్ చేస్తుంటారు. కానీ శ్రీ అభిద సంస్థ వారు ఫ్రీగా ఐఐటి టాప్ మోస్ట్ ఫ్యాకల్టీస్ అందరూ కూడా రేపు ఫిబ్రవరి 27వ తారీఖున గురువారం వచ్చి ఇక్కడ అందరికీ కూడా దానిపైన పూర్తి స్థాయి అవగాహన కల్పించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రోగ్రామ్ని ప్రతి పిల్లవాడికి కూడా, ప్రతి స్టూడెంట్కి, అంటే 6th class నుంచి అప్ టు ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయి వరకు కూడా ఇది ఎక్స్ట్రాడినరీ ప్రోగ్రామ్. ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే చాలామంది చదువుతారు కానీ భవిష్యత్తు గురించి ఎటువంటి ప్రణాళికలు తయారు చేసుకోవాలని చాలామందికి అవగాహన ఉండదు.
అయితే రేపు జరిగేటువంటి సదస్సు ఈ అవగాహనతో పాటుగా మన కెరీర్కి ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, మనం ఎలా చదువుకోవాలి, ఏ ఎగ్జామ్స్ ఉంటాయి, ఐఐటికి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఓవరాల్గా ఇండియా వైజ్ ఎన్ని సీట్లు ఉన్నాయి, నీట్ రాయడం ద్వారా ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వడానికి ఎన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్తో పాటుగా కెరీర్ గైడెన్స్, అంటే ఒక కెరీర్లో ఉత్తమమైన స్థాయికి వెళ్ళాలి అంటే ఏమేమి టిప్స్ పాటించాలి, ఇలాంటి గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా ఆ రోజు IIT professors and IIT top most faculties, IIT students ఆ రోజు అందరూ వస్తున్నారు. దయచేసి ఈ ప్రోగ్రామ్ని మీరందరూ కూడా ఫ్రీగా, ఎటువంటి రూపాయి కాయిన్ కూడా ఖర్చు లేదు, వచ్చి మీ పిల్లల భవిష్యత్తు కోసం కంపల్సరీగా వాళ్ళు చెప్పే ప్రతి సూచన కూడా మీరు పాటించండి. ఐఐటి నీట్ మీద ఎటువంటి సందేహాలు ఉన్నా ఖచ్చితంగా మీకు అక్కడ ఖచ్చితంగా సొల్యూషన్స్ దొరుకుతాయి. మీరు ఐఐటి ఫ్యాకల్టీస్తో కూడా క్లియర్గా మాట్లాడవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. దయచేసి అందరూ కూడా మనస్ఫూర్తిగా ప్రతి వ్యక్తికి, ప్రతి విద్యావంతులకి, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, విద్యార్థులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. మీ దగ్గరకు వచ్చి మాట్లాడేంత టైం మాకు లేదు. దయచేసి ఈ వీడియో మీ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రతి వాట్సాప్ గ్రూప్, ఫేస్బుక్లోనే షేర్ చేయండి. ఎందుకంటే ఇది గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం ఏర్పాటు చేస్తున్న ప్రోగ్రాం. ఖచ్చితంగా మనం అందరూ కూడా విజయవంతంగా దీన్ని నడుపుదాం. అదేవిధంగా మన పిల్లలకు కూడా రాబోయే రోజుల్లో గొప్ప గొప్ప స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుంటూ ఈ ప్రోగ్రాం సక్సెస్ చేద్దాం. ఖచ్చితంగా ఆ రోజు ప్రతి ఫ్యాకల్టీ వస్తారు, జాగ్రత్తగా వినియోగించుకోండి. ఒక అవకాశం ఇప్పటి వరకు కూడా కోటనందూరు మండలంలో కానీ, తుని అండ్ నర్సీపట్నం మండలం రౌతులపూడిలో కానీ ఎక్కడ ఇటువంటి ప్రోగ్రాం లేదు. ఇది క్రెడిట్ మొత్తం అంతా కూడా శ్రీ అభిత విద్యా సంస్థల నుంచే మనకి ఫ్యాకల్టీస్ వచ్చి క్లియర్గా చెప్తున్నారు కాబట్టి వాళ్ళకే దక్కుతుంది. ఆ ప్రోగ్రాం మనం అందరూ కూడా వద్దాం. స్టూడెంట్స్తో పాటుగా తల్లిదండ్రులకు అందరికీ కూడా ఆహ్వానం, కంపల్సరీగా రండి. మనం ఆ రోజు మన పిల్లలకి ఫ్యూచర్కి కరెక్ట్గా ప్లాన్ చేసుకుందాం. అందరికీ కూడా మీరు వస్తారని మనస్ఫూర్తిగా ఆ ప్రోగ్రామ్ని మీరు ఉపయోగించుకుంటారని కోరుకుంటూ మీ AVM coaching centre Kotananduru. AVM coaching centre అంటే ఇక్కడ అడ్మిషన్ కోసం అనుకుంటారు, కాదండి. మన గ్రామీణ విద్యార్థులను ఉత్తమ స్థాయిలోకి నిలపాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో AVM సంస్థ నిరంతరం పనిచేస్తుంది. మీరందరూ రండి, ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దాం. మీ అందరూ వస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Please do like, share, subscribe.